హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం అందరం బాగుండాలని కోరుకుంటున్నాను. ఇటీవల కాలంలో నేను హైదరాబాద్ వెళ్ళాను కదా, అక్కడ వెళ్ళినప్పుడు మా మేనత్త వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. సరే, వాళ్ళ ఇంటిని Hometour చేద్దామని వీడియో తీశాను. ఈ ఇంట్లో మనందరికీ తెలియని చాలా విషయాలు, చాలా tips, చాలా చాలా యూస్ఫుల్ tips ఉంటాయండి. ఈ వీడియో మాత్రం పూర్తిగా చివరి వరకు చూడండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. అంత అద్భుతమైన ఉపయోగకరమైన tips ఉన్నాయి. అందులో మా అత్త ఒక తను టైం సేవింగ్ కానీ మనీ సేవింగ్ కానీ, ఒక వస్తువుని ఎలా ఉపయోగించుకోవాలి, పాడైనా కూడా దాన్ని ఎలా అంటే పాడవకుండా దాన్ని మళ్ళీ యూస్ ఎలా చేసుకోవాలి అనేటువంటివి చాలా చాలా విషయాలు ఇందులో నేను మీకు చూపిస్తాను, చెప్తాను. కాబట్టి వీడియోని మాత్రం పూర్తిగా చివరి దాకా చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని కూడా మాకు తెలియచేయండి. ఇంకా ఇది వచ్చి వాళ్ళ దేవుడి గదండి, హాలు, డూప్లెక్స్ హౌస్ అది. ఇది హాల్లో దేవుడి గది. చిన్నదిగా ముచ్చటగా చాలా సింపుల్గా ఆర్భాటం లేకుండా, ఏ ఏజ్ అయిపోయినా సరే, ఎంత వయసు అయిపోయినా సరే మళ్ళీ మనం కష్టపెట్టుకోకుండా చేసుకునే అంత సింపుల్గా దేవుడి పటాలు పెట్టుకున్నారు. అంటే ఎక్కువగా పెట్టేసుకోవడం వల్ల, ప్రతి భగవంతుడి ఫోటోని మనం ఉంచుకోవడం వల్ల అంటే వయసులో చేసుకోగలిగే శక్తి ఉంటుంది, కానీ ఏజ్ పోక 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 వాటిని అశ్రద్ధ చేస్తాము. అలా లేకుండా ఉన్నంతలో ఎప్పటి వరకైనా మనం చేసుకోగలిగే విధంగా కొంచెంగా పెట్టుకొని ప్రశాంతంగా పూజ చేసుకునే దానికి అన్నట్టుగా వాళ్ళు పెట్టుకున్నారండి. ఈ పాయింట్ నాకు బాగా నచ్చింది. దాని తర్వాత అప్పటి మోడల్ కదండి, ఇట్లా ఓపెన్ హౌస్ అట్లా ఏదో ఇలాగ ఉండేది కదా అది. ఇంకా ఫ్రిడ్జ్లో వచ్చి ఇంకా అందరిలాగా అన్నీ ఉన్నట్టే, కాకపోతే ఇందులో కొన్ని tips నేను లోపల చూపించాలనుకున్నాను, మర్చిపోయాను. అందులో ఏంటంటే పచ్చి మామిడికాయలు సంవత్సరం అంతా మనకు దొరకవు కాబట్టి పుల్ల మామిడికాయలు వాటిల్ని ఫ్రీజర్లో కట్ చేసి ఎత్తి పెట్టుకున్నారు. ఎప్పుడైనా వాడుకునే పప్పు చేసుకోవచ్చు. తురిమి కొంత తురిమింది అయితే మనకు పులిహోరలాగా చేసుకోవడానికి. అలా 2-3 రకాలైన tips అందులో కూడా ఉన్నాయి. నేను చెప్పాలనుకున్నాను కానీ చూపించలేకపోయాను. అలాగే ఇంకా వాళ్ళ ఇంట్లో ఈ సైడ్ వైపు తమలపాకుల చెట్టు, కరివేపాకు చెట్టు, ఇలా అన్ని చెట్లు వేసుకున్నారు. సైడు మనకు చెట్టు ఇలాంటివి. ఈ తమలపాకు చెట్టు అయితే నార్మల్గా అందరి ఇళ్ళల్లో పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి, ఇవి చాలా కారంగా ఉంటాయి, తినడానికి అవదు. ఇవి వచ్చి మనం మామూలుగా బయట కొనుక్కునే ఆకులే, ఇవి ఎవరమైనా తినచ్చు, దేవుడికి పెట్టి మనం ఆహారంగా తీసుకోవచ్చు. అలా మంచిగా బాగుంటాయి అలాంటి చెట్టు అనమాట. అలాగా ఇంకా అన్నీ ఆ సైడ్ వేసుకున్నారు. తర్వాత టెర్రస్ పైన కూడా ఇంకా మొక్కలు ఉన్నాయండి. ఇది అసలు వడియాలండి. వడియాలు ఏంటంటే ఇందాక మీకు చూపించాను కదా, అది వచ్చి అన్నం మిగిలిపోతే మనం వేస్ట్ చేస్తాము, పడేస్తాము, అట్లా ఏదో చేస్తాం కదా. కానీ అది వేస్ట్ కాకుండా పారేయకుండా మా అత్త ఏం చేశారంటే దాన్ని మెత్తగా పేస్ట్ చేసేసారు మిక్సీకేసి. అందులో ఉప్పు కొంచెం, పచ్చిమిరపకాయ తురుము, అది జీలకర్ర అన్నీ వేసేసి వడియాల్లాగా ఆరపెట్టేశారు పైన. అది ఒక 2 డేస్లో ఆరిపోయాయి. దాన్ని ఆయిల్లో వేసి వేయించుకొని కూడా తిన్నామండి. అసలు ఎంత బాగుందంటే అద్భుతంగా అనిపించింది. అసలు సంవత్సరానికి ఒకసారి ఎండబెట్టుకునే వడియాల కన్నా సరే ఇలా మిగిలిపోయిన అన్నంతో చేసిన వడియాలే నాకు బాగా నచ్చాయి. ఇది అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకో అద్భుతమైన టిప్ ఏంటంటే ఇదేనండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ, ఇదే. ఇందులో చూసారా, గమనించారా మీరు? మూడు మూడు బట్టలకి మధ్యలో ఒక కార్డ్బోర్డ్ పెట్టుంటారు. ఎందుకు పెట్టుంటారు ఆలోచించారా? ఏం లేదు, మనం తీసినప్పుడంతా అవి బయటకు వచ్చేస్తాయి కదండి. ఒకదాన్ని లాగితే ఇంకోటి కిందకు వచ్చేస్తుంటుంది. అలా రాకుండా ఉండాలని మనకి ఏది కావాలో అది అలాగే ఎత్తుకొని మళ్ళీ పెట్టేయచ్చు. దాన్ని మళ్ళీ మళ్ళీ సర్దుకోవాల్సిన అవసరం లేని విధంగా ఇది ఒక చాలా గొప్ప అయిన టిప్ అనమాట. ఇది చూసారా మిషను, ఈ స్టిచ్చింగ్ మిషన్ వచ్చి 1970లోదంటండి. మా అత్త మిషను. ఆవిడ ఇప్పటికీ తను బ్లౌజులు తనే కుట్టుకుంటారు. అసలు ఎన్ని సంవత్సరాలు కాలం నాటి మిషన్ అంటే మ్యూజియంలో పెట్టాల్సిందేనండి ఇలాంటి మిషన్ని. ఆవిడ ఇంకా కూడా నీట్గా పెట్టుకొని ఇంకా వర్క్ చేస్తుందండి ఆ మిషన్. చూడండి ఎంత నీట్గా సర్దుకొని ఉన్నారో, ఎంత శ్రద్ధో ఎంత ఓపికో, అంత ఇష్టంగా చేసుకుంటారు కాబట్టి ప్రతి వస్తువుని జీవితకాలం వాడుకోగలుగుతున్నారు. ఇంకా మిషన్ విషయం అయితే నాకు ఆశ్చర్యం అనిపించింది, ఇన్ని సంవత్సరాలు ఆ మిషన్ పనిచేస్తుందా అసలు అని. ఇప్పుడు కొన్ని వస్తువులు ఇప్పుడు తీస్తేనే రేపటికి పని చేయకుండా వెళ్తున్నాయి కదా, అలాంటిది అంత మెయింటెనెన్స్ చేశారు కావాలా, కొంచెం వాడడం వాడకం నీట్గా ఉంచుకుంటారు కాబట్టి ఇన్ని సంవత్సరాలైనా అది భూమి పుట్టకముందు అని అంటారు కదా, ఆ టైప్లో అది ఇంకా వాడుతూ ఉన్నారు ఆవిడ. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మేము టెర్రస్ పైకి వచ్చామండి. ఇంతకుముందు పళ్ళ చెట్లు, కాయగూరలు, ఆకుకూరలు అన్నీ ఉండేవి. ఈ మధ్య కొంచెం అశ్రద్ధ వల్ల చాలా చెట్లు వెళ్ళి పాడైపోయాయి. మళ్ళీ పెట్టాలి అని చెప్పి అన్నారు. కొన్ని మాత్రమే ఉన్నాయి, కానీ పూల మొక్కలు అవంతా చాలా బాగున్నాయి. తర్వాత వాటరింగ్ కోసం వాళ్ళు డ్రిప్ సిస్టమ్ను ఒకటి పెట్టున్నారండి. టైం సెట్ చేసేస్తే పొద్దున సాయంత్రం ఆ టయానికి వాటర్ అవే వచ్చి ఆగిపోతాయి. ఇది టెర్రస్ గార్డెన్ ఉండే వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుంది అనుకుంటా ఈ టిప్ కూడా. చూసుకోండి, అవసరమైన వాళ్ళు దాన్ని యూస్ చేసుకోండి. వాటరింగ్ అనేది ప్రతిరోజు మిద్దెపైకి వెళ్ళి పోసి రావడం అనేది చాలా కష్టం అవుతుంది కదా అందరికీ. అలా మనం పోకుండానే వాటర్ దానంతట అదే ఆ టైం ప్రకారం వచ్చి ఆగిపోతాయి. ఇది చాలామందికి గార్డెనింగ్ ఉండే వాళ్ళకి ఎంతో చాలా వరకు యూస్ అవుతుందని నా అభిప్రాయం. అలాగా వాళ్ళు మొక్కలకి కూడా ఇలా ఏర్పాటు చేశారు. ఈసారి అన్ని మొక్కలు పెట్టిన తర్వాత చూస్తే ఇంకా బాగుంటుంది. చూద్దాం, అప్పుడు ఏమన్నా నాకు అవకాశం ఉంటే చూస్తాను. ఇదండి. చాలా చాలా మంచి మంచి tips ఇంకా చాలా ఉన్నాయి, నేను చూపించలేకపోయాను.
ఇంకా వాళ్ళు ఇంకా ఇల్లంతా అలా నీట్గా పెట్టుకొని ఉంటారండి ఎప్పుడూమే. సరే, ఇదండి ఈ ఇంట్లో నాకు బాగా నచ్చిన tips, మీకందరికి యూస్ అవుతాయని నేను చెప్పిన tips ఎలా ఉన్నాయి, నచ్చాయా? అసలు కార్డ్బోర్డ్లో పెట్టి బట్టలు పెట్టారు చూడండి, అదైతే నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. దానికోసం వాళ్ళు ఇంటికి పార్సిల్స్ వస్తాయి కదండి కార్డ్బోర్డ్స్తో, అవన్నీ కార్డ్బోర్డ్లు కట్ చేసుకొని స్క్వేర్ టైప్లో అలా భద్రపరుచుకొని ఉన్నారండి ఇలాంటి వాటి కోసమే, ఈ కబోర్డ్స్లో పెట్టుకోవడానికి. ఇది నేను ఎక్కడ చూడలేదు, వినలేదండి, ఫస్ట్ టైము. మీకు నచ్చితే మరి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా అత్త దగ్గర మేము చాలా విషయాలు నేర్చుకోవాలండి. అసలు ప్రతి విషయంలోనూ ఎలా ఎలా మనము సేవ్ చేయాలి, వస్తువుని ఎలా పాడు కాకుండా చూసుకోవాలి, టైం ఎలా సేవ్ చేయాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా మెయింటైనింగ్ చేయాలి ఫ్యామిలీ, అలా ప్రతి విషయంలోనూ ఆవిడ ఆదర్శంగానే అనిపిస్తారు. ఒకే ఒక మాట ఏంటంటే స్మార్ట్ ఉమెన్ అని చెప్పొచ్చండి ఆవిడని. మా అత్తని కాదు, నేను మామూలుగానే చెప్తున్నాను. సాధ్యమైనంత వరకు ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది కనిపిస్తారు. మా ఇంట్లో ఇలాంటి ఒక స్మార్ట్ ఉమెన్ ఉండడం అనేది మాకు కూడా గొప్పే కదా. ఈ వీడియో కొంతమందికి షేర్ చేయండి, యూస్ అవుతాయి tips. సరే, రేపు మంచి ఒక వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, ధన్యవాదాలు.